హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ సలీం ankuramtv స్వాగతం. ఈరోజు పేపర్లో అనుబంధ డిఎస్సి నోటిఫికేషన్, ఆ పేపర్లో ఇచ్చిన వార్తను అనుసరించి ఒక ఐదు వేల పోస్టులు అదనంగా ఎన్నికల కోడ్ వచ్చేలోపు పాత ఐదు వేల పోస్టులకి యాడ్ చేస్తున్నట్టు, కొత్తగా యాడ్ చేసిన తర్వాత దానికి మళ్ళీ మరికొంతమంది అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నట్టు దాని యొక్క సారాంశం. అయితే ఇంకొంచెం ముందుకు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని నెక్స్ట్ లెవెల్ అనేది ఒకటి ఉంది. ఆ నెక్స్ట్ లెవెల్ సమాచారాన్ని చెప్పేందుకే ఈ వీడియో. ప్రభుత్వం అనేది కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం చాలా సమీక్షలు చేసే తక్కువ సమయంలో ఈ సమీక్షలు చేసుకుంటూ కూడా కొత్తగా ఇవ్వాల్సిన నోటిఫికేషన్ పైన నిజంగా క్లారిటీ రావడం కోసం కనీసం రెండు నెలల సమయం అవసరం. కానీ మెగా డిఎస్సి వేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా ఎన్నికల కోడ్ వచ్చేలోపు మనల్ని సంతృప్తి పరచకపోతే అది వేరే కోణంలో వెళ్తుంది. కాబట్టి అత్యవసరంగా ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయో ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నవి, ఆల్రెడీ వెరిఫై చేయించుకున్నవి గత ప్రభుత్వంలోనే, ఆ ఐదు వేలు కూడా అత్యవసరంగా కలిపేస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అది. కానీ మనం వాళ్ళకి ఇవ్వాల్సిన సమయం ఇవ్వలేని పరిస్థితిలో కాబట్టి అంత వేగంగా ఆ ఐదు వేలు మాత్రమే యాడ్ అవుతున్నాయి. ఇక అసలు విషయానికి వద్దాం. అసలు పోస్టులు ఎన్ని, ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది, టెట్ భవిష్యత్తు ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు గత ఐదు వేలకి మళ్ళొక ఐదు వేల పోస్టులు అంటే పదివేలు, ఇవైతే పక్కా. కొన్ని జిల్లాల్లో ఎన్ని జిల్లాలు అయితే పెరుగుతాయో, ఏ జిల్లాలు పెరుగుతాయో అది కూడా వార్తాపత్రికలు ఇవ్వడం జరిగింది. వీటికి అదనంగా ఏమైనా పెరుగుతాయా అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, పెరిగిన ఈ పదివేల పోస్టులతో పాటు పరీక్ష ఎప్పుడు జరిగి ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయన్న సంగతి ఒకసారి మాట్లాడుకోవాలి.
ఎగ్జామ్ అయితే జూన్ నెల మాసం లోపు అయితే జరిగే అవకాశమే లేదు. ఆ రకంగా జూన్ నెల మాసం తర్వాత ఎగ్జామ్ జరిగితే దాని ఫలితాలు వచ్చి ఒకటి అర సందిగ్ధాలు కొంచెం ఉంటాయి కదా ప్రతిసారి కూడా, అవన్నీ పోను రిజల్ట్స్ రావడానికి ఖచ్చితంగా డిసెంబర్ మాసం పడుతుంది. ఈ డిసెంబర్ మాసంలోపు ప్రభుత్వం దగ్గర చాలా సమయం ఉంటుంది. అప్పటికి పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని డిఎస్సి పైన స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ స్పష్టమైన నిర్ణయాల్లో పాత ఐదు వేలు, గత ఐదు వేలు, పదివేలతో పాటు అదనంగా బీఈడికి సంబంధించిన పోస్టులు ఏవైతున్నాయో బీఈడి స్పెషల్ బీఈడి వాళ్ళు ఆ పోస్టులు కానీ, రిటైర్మెంట్స్ ఉన్నాయి డిసెంబర్ లోపు మూడు వేలు, అందులో దాదాపు పదకొండు వందల పోస్టులు అవి యాడవుతాయి. రీసెంట్గా ఒక ఇరవై రోజుల క్రితం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మూతబడ్డ స్కూల్స్ యొక్క వివరాలు తీసుకున్నారు. ఆ వివరాల్ని సేకరించే ప్రయత్నంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మూతపడ్డ స్కూల్స్ని ఓపెన్ చేసే ప్రయత్నంలో ఎన్ని పోస్టులు అయితే కనీసం సగం పోస్టులైనా సరే రెగ్యులర్ పోస్టులు ఉండాలి కాబట్టి ఆ రెగ్యులర్ పోస్టులు కూడా మరొక అనుబంధ నోటిఫికేషన్ ద్వారా యాడ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఎట్టి పరిస్థితిలో పదివేలకి మరొక ఐదు నుంచి ఆరు వేల పోస్టులు ఎట్టి పరిస్థితుల్లో రిజల్ట్స్ వచ్చేలోపు యాడ్ అవుతాయి. సో ఇది మెగా డిఎస్సిగా మారబోతుంది. అందుకనే మనం గతంలో ఒక వీడియోలో చెప్పాం, వాయుగుండంగా మారిపోతున్న డిఎస్సి అని. ఖచ్చితంగా అలా మారుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు వరకు మరొక డిఎస్సి ఉండబోదు. ఈ మధ్యలోనే చాలామందికి టెట్ భవిష్యత్తు ఏంటి, టెట్ గురించి ఆతృతగా ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే టెట్ జరగకుండా డిఎస్సి జరగబోదు. ఇది నా విశ్వాసం, నా అనాలిసిస్ అనుకోండి. డిఎస్సి అయిన తర్వాత అందరి కోసం టెట్ అనేది ఉండదు, ముందుగానే టెట్ జరుగుతుంది. రేపు ఫిబ్రవరిలో ఇచ్చే అనుబంధ నోటిఫికేషన్లో ఎగ్జామ్ డేటు ఇచ్చే అవకాశం లేదు. ఇచ్చినా కానీ ఆ టైంకి తొంభై శాతం పైగా జరిగే అవకాశం లేదు ఎగ్జామ్.
డిఎస్సి ఎగ్జామ్కి ముందు కనీసం ముప్పై రోజుల ముందన సరే టెట్ ఎగ్జామ్ పూర్తవుతుంది. టెట్ లేకుండా డిఎస్సి ఎగ్జామ్ జరగబోదు నా అంచనా ప్రకారంగా, నా అనాలిసిస్ ప్రకారంగా. సో అట్లా టెట్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ కాకుండానే వాళ్ళు టెట్ రాస్తారు, డిఎస్సి కూడా రాస్తారు. ఇదే సందర్భంలో మళ్ళొకసారి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరుతున్నారో మీరు మరింత హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే సంవత్సరాల్లో ఈడబ్ల్యూఎస్ పైన మళ్ళీ ఒక మూడు సంవత్సరాల తర్వాత డిఎస్సి కానీ గురుకుల లాంటివి కానీ, గురుకుల అంటే మళ్ళీ ఉంది రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఒక గురుకుల ఉంది. సో ఇట్లా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈ రిజర్వేషన్లో జాబ్ రావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడే కొట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాబోయే మూడు సంవత్సరాల్లో మళ్ళీ ఈడబ్ల్యూఎస్ ఉండే అవకాశం చాలా తక్కువ. ఇప్పటికే దేశంలో త్రీ పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ అని కోర్టులో పిటిషన్స్ దాఖలయ్యే పరిస్థితులు ఉన్నాయి. అందులో భాగంగా మరి ప్రభుత్వాలు ఆ ఈడబ్ల్యూఎస్ శాతాన్ని తగ్గించే అవకాశం ఉంది, లేదా పూర్తిగా ఎత్తివేసే అవకాశం లేకపోయినప్పుడు కూడా భారీగా తగ్గించి కేవలం రెండు శాతానికి మూడు శాతానికి పరిమితం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా చాలా హార్డ్ వర్క్ చేయండి. సో మిత్రులారా, డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించిన సమాచారం క్లుప్తంగా ఈ వీడియోలో నేను ఇచ్చాననుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.